Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కొబ్బరి నువ్వుల పచ్చడి. చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. అన్నంలోకే కాదండి, మనకి ఇడ్లీ దోశల్లో కూడా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద మూకుడు పెట్టుకొని దీంట్లోకి పావు కప్పు వరకు తెల్ల నువ్వుల్ని తీసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. నువ్వులు బాగా చిటపట్లాడే వరకు వేగాలండి, లేకపోతే మనకి పచ్చడి నువ్వులది పచ్చి వాసన వచ్చేస్తుంది. అందుకే లో ఫ్లేమ్ మీద నిదానంగా నువ్వులు బాగా చిటపట్లాడే వరకు వేయించుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూను ఆయిల్ వేసుకొని మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని వేయించుకోవాలి. ఇక్కడ మీ కారాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు చూడండి, ఇలా తెల్లగా వచ్చే వరకు కూడా వేయించేసుకొని వీటిని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకాస్త ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనకి పోపుని, పచ్చడి చేసిన తర్వాత కలపాల్సిన పోపుని మనం ముందే ఇలా పెట్టేసుకుందామండి. ఇలా పోపు దినుసు కోసం పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువ వేసేసుకొని ఇదంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కరివేపాకు వేసి కాస్త చిటపట్లాడనివ్వండి. పోపుని మాడనివ్వకండి, పోపు మాడితే మాత్రం పచ్చడి అనేది టేస్ట్ ఉండదు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి కోసము ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి ఇలా బాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వేయించి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే నేను కొంచెం చింతపండుని నానబెట్టి ఉంచానండి, ఆ చింతపండుని కూడా వేసుకున్నాను. నేను ఒక 4 రెమ్మల వరకు తీసుకున్నాను. అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. చింతపండు అన్నది మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. ఇది వేసుకొని కూడా ఇలా అంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు దీంట్లోకి పచ్చి కొబ్బరిని వేసుకొని దాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకోండి. అవసరం పడితే మీరు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు అన్నది మీరు చూసుకొని వేసుకోండి. ఈ పచ్చడి మరీ జారుగా ఉంటే బాగోదండి, ఇలా కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న పోపు ఉంది కదా, ఆ పోపు చేసి పెట్టుకున్న పోపులోకి ఈ పచ్చడిని వేసి కలిపేసుకోండి. ఉప్పు అన్నది చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజ్లో అయినా కూడా మీరు ఉప్పును వేసుకోవచ్చు. ఇలా ఈ పోపులోకి అంతా కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. కానీ మీరు ఇడ్లీ దోశల్లోకి కావాలనుకుంటే పచ్చడిని ఇంకొంచెం జారు చేసుకోండి. అన్నంలోకి అయితే ఈ కన్సిస్టెన్సీ అన్నది బాగుంటుంది, మరీ జారుగా చేస్తే బాగోదు. ఇలా అన్నంలోకి కాస్త ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందని నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.